యోసేపు, నీ భార్య అయిన మరియమ్మను స్వీకరించుటకు భయపడవలదు. ఏలయన ఆమె పవిత్రాత్మ ప్రభావము వలన గర్భము ధరించినది. ఆమె ఒక కుమారుని కనును. నీవు ఆయనకు యేసు అను పేరు పెట్టుము. ఏలయన ఆయన తన ప్రజలను వారి పాపముల నుండి రక్షించును అని చెప్పెను. క్రీస్తు ప్రభుని సాకుడు తండ్రి అయిన పునీత జోజప్ప గారి మహోత్సవానికి సంసిద్ధపడుతున్నటువంటి ప్రియమైన బొబ్బిలి విచారణ దైవ ప్రజలారా, మరి ఒక్కసారి మీ అందరికీ కూడా మహోత్సవ పునీత జోజప్ప గారి యొక్క మహోత్సవ శుభాకాంక్షలను నేను అందిస్తూ ఉన్నాను. ఈరోజు జోజప్ప గారి జీవితములో శాంతి సమాధానములు ఎలా తొణికిసలాడాయి, ఆయన ఏ విధముగా ఈ యొక్క గొప్ప దైవానుభవాన్ని పొంది ఉన్నారు, ఆయన శాంతికి మూలమేమిటి అన్నటువంటి అంశాలను ఈరోజు మనము ధ్యానించుదాం. మొదటి అంశము, జోజప్ప గారు నీతిమంతమైన జీవితాన్ని జీవించారు. నీతిమంతుడు, దేవునికి ప్రియమైన విశ్వాస పాత్రుడైనటువంటి ఒక సేవకుడు. అందుకనే తిరు కుటుంబానికి ఆయనను యజమానిగా ఎన్నుకోవడం జరిగింది. ప్రవక్త పలికినట్లుగా నీతిమంతుడు అంటే విశ్వాసి, దేవుని యొక్క ఆజ్ఞలను తూచా తప్పక పాటించినటువంటి ఒక భక్తుడు. ఇక్కడ యోసేపు గారు ఎలా నీతిమంతుడయ్యారు? ఇది మొదటి విషయం. రెండవ విషయముగా జోజప్ప గారిని శ్రామికుడని మనము గుర్తిస్తూ ఉన్నాము. మే 1వ తేదీన శ్రామికుడకు పునీత జోజప్ప గారి పండగను కూడా చేసుకుంటూ ఉన్నాము. రెండవ అంశము, శ్రామికుడు అంటే కష్టపడి జీవించేవాడు.
శ్రామికుడు అంటే ఇక్కడ మనకి కర్షకులు అంటే ఒక విధంగా పొలంలో పనిచేసినటువంటి వాళ్ళు. మరి ఈరోజు ఫ్యాక్టరీల్లో, పారిశ్రామిక విప్లవం తర్వాత ఫ్యాక్టరీల్లో పనిచేసినటువంటి శ్రామికులు, కష్టించి పనిచేయవారు. అందుచేత అతడు శ్రమజీవి అని రెండవ విషయంగా మనము ధ్యానిస్తాము. ఇక మూడవ విషయము, తన జీవిత కష్ట నష్టములలో తాను పడినటువంటి శ్రమలలో ముఖ్యముగా యేసు ప్రభుని పెంచి పెద్ద చేసి తన స్వంత కుమారుడు కానప్పటికీ స్వంత కుమారుని వలె పెంచి పెద్ద చేసినటువంటి గొప్ప మనస్సు కలిగినటువంటి ఒక మహామనీషి. ఒక విధంగా చెప్పాలి అంటే విశాలమైన గొప్ప మనస్సు కలిగినటువంటి ఒక మహాపునీతుడు పునీత జోజప్ప గారు. ఈ మూడు అంశముల ద్వారా తన జీవితములో తాను స్వయముగా శాంతి సమాధానాలని అనుభవించటమే కాకుండా శ్రీసభకి, క్రీస్తు ప్రభుని విశ్వసించినటువంటి దైవ ప్రజలందరికీ కూడా ఆ శాంతిని ఆయన అనుగ్రహించి ఉన్నాడు. సోదరులారా, ఇప్పుడు మొదటి విషయము, నీతిమంతుడు. ఆయన జీవిత ప్రారంభములోనే బహుశా కన్య మరియను వివాహము చేసుకొని ఆయన ఎన్ని కలలు గని ఉంటాడో, నా భార్య ఎంత ఉత్తమురాలు, నా భార్యతో కలిసి నేను ఎంతో ఆనందిస్తాను అని బోలెడన్ని కలలు గని ఉంటాడు. కానీ ఎప్పుడైతే వారిరువురు కాపురము చేయకముందే మరియ తల్లి గర్భము ధరించి ఉన్నదని తెలుసుకున్న తర్వాత జోజప్ప గారు ఖిన్నుడైపోయాడు. ఇంగ్లీష్లో ఆ మాట బాగుంటుంది, he was broken hearted. గుండెలు పగిలిపోయినాయి, ముక్కలైపోయినాయి. కానీ ఆయన నీతి సోదరులారా, ఆయన ధర్మము ఇక్కడే ప్రస్ఫుటముగా కనిపిస్తూ ఉన్నది. తన గుండెలు పగిలిపోయినా సరే వేరొక జీవితము భగ్నమవ్వకూడదని భావించాడు. వేరొక జీవితము బజారు పాలు కాకూడదని భావించాడు. ఈ విషయాన్ని కనుక ఆయన వీధిలో పెడితే మరియ తల్లి యొక్క జీవితం ఎలా మారుతుందో ఒకసారి ఆలోచించండి. ఆనాడు ఇజ్రాయేలు ప్రజలలో ఇటువంటి దోషములకు గురి అయినటువంటి స్త్రీని రాళ్లతో కొట్టి చంపేవారు.
ఇది జోజప్ప గారిలో ఉన్నటువంటి నీతి. ఈరోజు కూడా నువ్వు, నేను, మనము ముందుగా ఒక సమాజములో జీవించే మనము గుర్తించుకోవలసినటువంటిది, నేను నష్టపోయినా పర్వాలేదు, నాకు కష్టమైనా పర్వాలేదు, నాకేం జరిగినా పర్వాలేదు, నా తోటి వారికి ఎటువంటి హాని కలగకూడదన్నటువంటి మనస్తత్వము శాంతినిచ్చే మనస్తత్వం అది. కానీ ఈరోజు స్వార్థపూరితమైనటువంటి, స్వలాభాపేక్షతో కూడినటువంటి, ఇంకా అనేకమైనటువంటి భ్రష్టమైనటువంటి ఆలోచనలతో కూడినటువంటి ఈ సమాజములో తోటివాడు ఎలాగపోతే నాకేం. ఈవెన్ మనము చాలాసార్లు కుటుంబ జీవితంలో కూడా భార్యాభర్తల మధ్యన ఉన్నటువంటి బాంధవ్యములో కూడా అది ప్రేమ బాంధవ్యమా? నా భర్తలా పోతే నాకేం, నా భార్యలా పోతే నాకేం, ఇటువంటి స్వార్థపూరితమైనటువంటి మనస్తత్వములో ఎప్పుడునూ కూడా అలజడి, అశాంతి పేరుకొని పోయి ఉంటుంది. సోదరులారా, ఒకరి క్షేమమును ఒకరు కోరినప్పుడు, ఒకరి సంతోషమును ఒకరు కోరినప్పుడు, ఉభయులు పరస్పర అవగాహనతో జీవించినప్పుడు, ఒకరి తప్పిదములను ఒకరు మన్నించినప్పుడు, ఇదిగో ఏదో పొరపాటు జరిగింది, ఎక్కడో పొరపాటు జరిగింది, నేను తొందరపడకూడదు, నేను తొందరపడకూడదు, తోటి వారిని నేను నిందించకూడదు, తోటి వారిని నేను కించపరచకూడదు, తోటి వారిని నేను అవమానపరచకూడదు, తోటి వారితో సంబంధాన్ని నేను తెంచుకోకూడదు. సోదరులారా, ఇవన్నీ కూడా వ్యక్తిగతమైనవి, కుటుంబపరమైనవి, సామాజిక పరమైనటువంటివే. ఇవి గొప్ప విలువలు, వాల్యూస్. ఈ విలువలను పరిశుద్ధ గ్రంథములో నెలకొన్నటువంటి పూర్వ వేదములోను తన పితరులు ఇచ్చినటువంటి ఈ విలువలను అనుసరించి జీవించినటువంటి ఒక వ్యక్తి విశ్వాసి దేవుని యొక్క ఆజ్ఞలను పాటించి, దేవుని యొక్క ఆజ్ఞలకు విధేయించి, ఎల్లవేళలా కూడా ఆయన ఆజ్ఞలను శిరసావహించి జీవించువాడే విశ్వాసి, నీతిమంతుడు. అటువంటి నీతిమంతుడు తన భార్యను బహిరంగముగా అవమానపరచనొల్లక ఆయన రహస్యముగా పరిత్యజించుటకు నిర్ణయించుకున్నటువంటి ఆ సమయములో మనం అంటాము గాడ్స్ ఇంటర్వెన్షన్, గాడ్స్ యాక్షన్ అంటాం. అది దేవుడు కలుగు చేసుకున్నటువంటి సమయాలు ఉంటాయి మన జీవితంలో కూడా, అది గమనించుకోవాలి. ఇటువంటి క్లిష్టమైనటువంటి సంక్లిష్టమైనటువంటి స్థితిగతులలో, పరిస్థితులలో ఆయన జీవితము మండిపోతూ ఉన్నది, గుండెలు మండిపోతూ ఉన్నాయి. అటువంటి సమయములో దేవుడు కలుగ చేసుకున్నాడు. ఎందుకంటే ఆయన దేవుని మీద ఆధారపడ్డాడు. ఇది మనం ఈరోజు గమనించవలసినటువంటి విషయము. జోజప్ప గారి విషయంలో గమనించవలసినటువంటి ఒక గొప్ప విషయము, ఆయన సర్వవేళ సర్వవస్థలలో దేవుని మీద ఆధారపడ్డాడు. అందుచేతనే దేవుడు ఆయనను చేయి విడవలేదు, దేవుడు ఆయనను ఆదుకున్నాడు. ఒక విధంగా చెప్పాలంటే ఆయన ఇటువంటి కలత నిద్ర చేస్తూ ఉన్నప్పుడు, ఇది ఆ హృదయము భారమైనప్పుడు దేవుడు కలుగ చేసుకుని మరలా దేవదూతను పంపించి, యోసేపు భయపడవద్దు, ఆందోళన పడవద్దు, ఇదిగో నీ భార్య అయిన మరియమ్మ నా చిత్తమును అనుసరించి పవిత్రాత్మచే ఆమె గర్భము ధరించినది. నీవు ఆమెను నీ సతిగా, నీ భార్యగా, భాగస్వామిగా స్వీకరించు. సోదరులారా, క్రైస్తవ విశ్వాసం అంటే ఏమిటి అని ఒకసారి అడిగితే, నా క్రైస్తవ విశ్వాసం అంటే ఏమిటి అని మనం ప్రశ్నించుకుంటే ఇదే జవాబు. ఇదే దేవుని మాట సత్యమని, దేవుని మాటలో మోసము లేదని, దేవుని మాట ఎన్నడూ అబద్ధము కాదని పునీత జోజప్ప గారు దేవుని మాట సత్యమని తన హృదయములో ఆయన అంగీకరించి దానికి విధేయించాడు. అదే ఆయనకు నీతి అయినది. అబ్రహాము ఆనాడు ఆదికాండము 12వ అధ్యాయం మొదటి వచనం మనం చూస్తే, సోదరులారా, అబ్రహామా నీవు లేచి నీ స్వదేశాన్ని నీ స్వజనాన్ని విడిచిపెట్టి నేను చూపించు దేశమునకు నువ్వు పో అని చెప్పినప్పుడు ఆయన ఎటువంటి చర్చలు చేయలేదు, దేవునితో ఏం కాంట్రాక్ట్ చేసుకోలేదు, నువ్వేమిస్తావు, ఏమి ఎక్కడికి నడిపిస్తావని కూడా అడగలేదు. అక్కడ వాక్యం ఎలా ఉంది అంటే, ఆయన తన స్వజనాన్ని, స్వంత ప్రజలను, కుటుంబాన్ని విడిచిపెట్టి దేవుడు చూపించు దేశమునకు వెళ్ళాడు. అదే ఆయనకు నీతిగా ఎంచబడినది.
ఈరోజు కూడా ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, చాలాసార్లు మనము భయముతోనైతేనేమి, సందేహముతో అయితేనేమి, అనుమానాలతో అయితేనేమి, ఇది నిజమా కాదా అన్నటువంటి అనేకమైనటువంటి సందిగ్ధాలతో మనం జీవిస్తూ ఉన్నాము. ఇటువంటి సందిగ్ధాలు దేవుని వాక్యము విషయములో అవసరము లేదు అని మన పూజ్యుడైనటువంటి పునీతుడైనటువంటి జోజప్ప గారు ఈరోజు మనకు తెలియచేస్తున్నారు. విశ్వాసానికి ఆదర్శము, విశ్వాసానికి నిజమైన మాతృక మన ప్రియతమ జోజప్ప గారు. వెంటనే తన భార్యను స్వీకరించటమే కాకుండా సోదరులారా, బాధ్యత, విశ్వాసములో ఒక ప్రక్క విధేయత ఉంటే ఇంకొక పక్క బాధ్యత ఉన్నది. అక్కడ నుండి మరియ మాతకు, తరువాత ఆమెకు జన్మించినటువంటి శిశువునకు జోజప్ప గారు బాధ్యత వహించారు. He was responsible. శాంతి సమాధానాలు ఎక్కడ వస్తాయి అంటే విశృంఖలత్వమైనటువంటి జీవితములో, అడ్డదిడ్డమైనటువంటి జీవితములో, దేవుని యొక్క మాటను లేక దేవుని ఆజ్ఞలను పెడచెవిన పెట్టే జీవితములో, ఇంకా అనేక విధములైనటువంటి పెడమార్గములు పట్టిన జీవితములో శాంతి సమాధానాలు ఉండవు. ఎక్కడైతే విధేయత ఉంటుందో, ఎక్కడైతే విధేయత ప్రక్క బాధ్యత అనేది ఉంటుందో, బాధ్యతాయుతమైనటువంటి వ్యక్తులకే శాంతి సమాధానాలు దొరుకుతాయి. బాధ్యత రాహిత్యం అనేటువంటిది ఈరోజు వ్యక్తిగత జీవితాల్లో, కుటుంబ జీవితాల్లో, సామాజిక జీవితంలో, శ్రీసభ జీవితంలో కూడా ఈరోజు బాధ్యత రాహిత్యం పెరిగిపోతుంది. కాబట్టి మనకి బోలెడన్ని సమస్యలు ఈరోజు. సమస్యలు ఊరక రావు. కొన్నిసార్లు సమస్యలు స్వయం కృతాపరాధాలు కూడా, మన చేజేతులా మనము తెచ్చుకున్నటువంటి స్థితిగతులు లేకపోతే పరిస్థితులు. వీటన్నిటిలో మనం ఈరోజు గుర్తించవలసినటువంటి గొప్ప విలువ, ఆదర్శము జోజప్ప గారి యొక్క విధేయతే కాకుండా జోజప్ప గారు బాధ్యత వహించారు. మరియ తల్లికి, యేసు ప్రభువుకి బాధ్యత వహించారు. అదే ఈరోజు చెప్తుంది, నీవు ఆయనకు యేసు అని పేరు పెడితే, పేరు పెట్టడము అంటే అది యజమానిగా, కుటుంబ యజమానిగా, తిరు కుటుంబ యజమానిగా దేవుడు ఆయనకు ఆ హక్కుని ఇచ్చాడు. యేసు ప్రభునికి పేరు పెట్టే హక్కుని ఇచ్చాడు. ఒక తండ్రే చేస్తాడు, తల్లి తండ్రే పేరు పెడతారు. ఆయన ఒక సాకుడు తండ్రిగా గొప్ప బాధ్యతను నిర్వహించారు. అయితే తరువాత ఆయన జీవితంలో మనకు వెళ్ళినప్పుడు సోదరులారా, ఆయన కష్టజీవి, ఆయన ఎప్పుడూ కూడా సోమరి కాదు, జీవితాన్ని ఏనాడు కూడా వ్యర్థపుచ్చలేదు. మరలా దేవుడు కలలో కనిపించి, ఇదిగో హేరోదు ఇదిగో ఈ బిడ్డను చంపదలంచుకుంటున్నాడు, నీవు వెంటనే బిడ్డను తీసుకుని ఐగుప్తునకు పారిపో అన్నప్పుడు జోజప్ప గారు చూద్దాంలే, రేపు చూద్దాంలే, ఎల్లుండి చూద్దాంలే అనలేదు. వెంటనే ఆ అర్ధరాత్రిలో, అపరాత్రిలో బాలింత అయినటువంటి మరియను తీసుకొని, చిన్నారి బిడ్డను తీసుకొని ఆయన అర్ధరాత్రిలో ఆయన పారిపోవలసినటువంటి సమయం వచ్చింది. సోదరులారా, ఇందులో చదువుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. ఈ వారి యొక్క కుటుంబ జీవితాన్ని అమెరికన్లు, హాలీవుడ్ వాళ్ళు చాలా చక్కని సినిమా తీశారు, the child called Jesus అన్నటువంటిది. మీరందరూ యూట్యూబ్లో చూస్తున్నారు, ఒకసారి కొట్టండి, the child called Jesus. చాలా చక్కనైనటువంటి, నేను 4 సార్లు చూశాను ఈ సినిమాని. జోజప్ప గారు శ్రామికుడు అన్నటువంటి ఈ అంశాన్ని ఈ సినిమా చాలా చాలా చక్కగా చూపించింది. ఆయన ఐగుప్తులోనికి వెళ్ళినప్పుడు, ఆయన పరదేశంలో ఉన్నప్పుడు ఎవరూ కూడా ఆయనకి పిలిచి ఏ పని కూడా అప్పజెప్పలేదు. బెత్లెహేము వచ్చినప్పుడు ఎలాగైతే మరియ తల్లి కొరకు ఆయన ఇంటింటిని ఇల్లిల్లు ఆయన తలుపులు కొట్టి, ఇదిగో నా భార్య గర్భిణి, అందువలన ప్రసవించే సమయం వచ్చింది, చిన్న పంచలో చోటివ్వండి అని అడిగినప్పుడు కూడా ఎవరు ఇవ్వలేదు. చివరికి ఆయన ఊరు వెలుపల ఉన్నటువంటి ఒక పశువుల పాకలో తలదాచుకున్నటువంటి సమయము చూడండి. సొంత ప్రజలే చూడండి, చాలాసార్లు మన బంధువులు, మన మిత్రులు కష్టాల్లో ఉన్నప్పుడు మనం చేయి చాచినప్పుడు, అయ్యా సాయం చేయండి, అమ్మా సాయం చేయండి అంటే మనం ముఖాలు తిప్పుకుంటాం. చాలాసార్లు ముఖాలు తిప్పుకుంటాం. కొన్నిసార్లు వాళ్ళు ఎంత పరిచయస్తులైనా స్నేహితులైనా సరే వాళ్ళు పలానా స్థితిలో ఉన్నారని తెలిసి ఇలా వస్తే మనం అలా వెళ్ళిపోతాం తప్పించుకొని, ముఖం తిప్పుకొని. సేమ్ ఇదే అనుభూతి మరియ తల్లికి యోసేపుకి కూడా. స్వజనము అన్నిటికన్నా గొప్పగా గాయపరిచే, హృదయాన్ని గాయపరిచే ఒక పరిస్థితి ఏమిటంటే స్వజన తిరస్కారము. The rejection that our own people do. కష్టంలో ఉన్నప్పుడు, గడప తొక్కినప్పుడు, లేకపోతే చేయి చాచినప్పుడు మన ముఖాలు తిప్పుకొని నువ్వు నీకు నాకు సంబంధము లేదన్నటువంటి భావన. ఇదే భావనలో ఇద్దరూ కూడా ఆ ఐగుప్తు దేశములో, ఆ పరదేశములో ఎన్ని ఇక్కట్లు అనుభవించారో మనము చెప్పలేము.
అయితే నాకెక్కడ ఆ సినిమా నచ్చింది అంటే, యేసు ప్రభు బాలుడై ఉన్నప్పుడు జోజప్ప గారు నాన్న ప్రక్కనే వెళ్ళేవాడు. కొన్నిసార్లు ఆ సినిమాలో చూపించారు నాకు, ఆయన గుర్రం పండు వేసుకుని వెళ్ళేవాళ్ళు. ఎవరు? జోజప్ప గారు, ఆ చిన్నారి బాలుని. ఎంత అన్యోన్యమైనటువంటి జీవితము యేసు ప్రభు తండ్రితో జీవించారో అది చాలా చక్కగా చూపించినటువంటి, నా హృదయాన్ని హత్తుకున్నటువంటి కొన్ని దృశ్యాలు అందులో ఉన్నాయి. జోజప్ప గారు ఒక పడవలు నిర్మించే ఒక ఆ కర్మాగారంలో పని దొరుకుతుంది. అక్కడకు యేసు ప్రభు వాళ్ళ నాన్న ఏం చేస్తున్నారు అని ఆ చిన్నారి బాలయేసు ఎప్పుడూ కూడా నాన్న దుక్కే చూసుకుని ఉండడు. అక్కడ ఉన్నటువంటి యజమాని నువ్వెందుకు వచ్చావు వెళ్ళిపో అన్నప్పుడు తాను బిక్కముఖం వేస్తే, సరే నువ్వు వెళ్ళు మీ నాన్న దగ్గర ఉండు, నే పని నేర్చుకో అంటే అక్కడ వడ్రంగం నేర్చుకున్నారు ప్రభు. చాలా చక్కగా ఉంటుంది అది. తండ్రి బిడ్డల మధ్య ఉన్నటువంటి బాంధవ్యము ఎంతో చక్కనైనటువంటి బాంధవ్యము సోదరులారా. శ్రామికుడగు యోసేపు ఆయన కష్టపడి పనిచేశాడు. సోదరులారా, క్రైస్తవ జీవితము, యేసు మరియా జోజప్పల యొక్క క్రైస్తవ జీవితము ఇది ఏదో అప్పలంగా వచ్చినటువంటిది కాదు. దేవుడు వాళ్ళతో ఉన్నారు కాబట్టి వాళ్ళకేమీ కష్టాలు నష్టాలు లేవని కాదు. ఇక్కడ మనము గమనించవలసినటువంటి విషయంలో మనకు మన జీవితాల్లో కూడా కష్ట నష్టాలు వచ్చినప్పుడు మన యొక్క జీవిత భావాలు ఎలాగున్నటువంటిది, మన మనస్తత్వం ఎలా ఉన్నటువంటిది మనము ఈరోజు ఆలోచన చేయాల్సి ఉన్నది. ఎప్పుడైతే కష్టాలు వస్తాయో దేవుణ్ణి దూషించటం ప్రారంభిస్తాం. నాకే ఎందుకు ఈ కష్టాలు, నాకే ఎందుకు ఈ బాధలు, ఈ కష్టాలు ఇంకొకరికి రాకూడదా అన్నటువంటి భావాలని మనం వ్యక్తం చేస్తూ ఉంటాం. మరియా జోజప్పలు సోదరులారా, భార్య భర్తలుగా తల్లిదండ్రులుగా ఏనాడు కూడా దేవునికి ఫిర్యాదు చేయలేదు, విసిగిపోలేదు. చాలాసార్లు మన జీవితాల్లో ఈ విసిగిపోవడం అన్నటువంటి మాట ఎక్కువగా దొర్లుతుంది. ఓర్చలేము. ఓర్పు, సహనము, తర్వాత దేవుడు మనకు పంపించినటువంటి కష్టాలు వాటిని భరించడము అన్నటువంటిది కూడా చాలాసార్లు మనము ఈ సందర్భములోనే తిరుగుబాటు చేస్తూ ఉంటాం. We rebel. ఇంగ్లీష్లో ఒక మాట ఉన్నది, every suffering that God sends is a stepping stone for the salvation.
దేవుడు పంపించినటువంటి మన కార్యములోను, మన జీవితంలోను, మన పనుల్లోనూ దేవుడు పంపించినటువంటి ప్రతి కష్టము, ప్రతి బాధ, ప్రతి శ్రమ కూడా అది మన రక్షణకు మెట్లు అని మనం గుర్తించుకోవలసినటువంటి అవసరం ఉన్నది. లేకపోతే ఈరోజు జోజప్ప గారిని స్మరణ చేసే అవకాశం కూడా మనకు లేదు. ఆయన గొప్ప శ్రామికుడు. దేవుని చిత్తమును, దేవుని ఇష్టమును గుర్తించి తన జీవితములో ఎన్నెన్నో కష్టాలు వచ్చినా, ఎన్నెన్నో బాధలు వచ్చినా ఆ బాధలన్నిటినీ కూడా భరిస్తూ దేవుడు తనకిచ్చినటువంటి బాధ్యతలను బాధ్యతాయుతంగా నెరవేర్చినటువంటి గొప్ప శ్రామికుడు. రెండవ అంశము, గొప్ప శ్రామికుడు పునీత జోజప్ప గారు. ఇక మూడవ అంశములో మనము ఆయన గొప్ప ప్రేమికుడు కూడా. శాంతి అనేది ఎక్కడి నుంచి వస్తుంది సోదరులారా? ప్రేమ నుంచే వస్తుంది. ఆయన గొప్ప ప్రేమికుడు. Was a great lover in the sense, ఆయన తన భార్య అయినటువంటి మరియమ్మను ఇంకా ఇంకా అనుమానించి గుచ్చి గుచ్చి ఆమెను ప్రశ్నించవచ్చు, అవేమి లేవు. He forgave the past. గతాన్ని ఆయన క్షమించేశాడు, ప్రస్తుతంలో జీవించాడు. దేవుడు తనకిచ్చినటువంటి బాధ్యతలను స్వీకరించాడు. స్వీకరించి హృదయము నిండా ప్రేమను నింపుకున్నాడు. సోదరులారా, మరియ తల్లి పట్ల ప్రేమను నింపుకున్నాడు, తన కుమారుడు యేసు ప్రభుని పట్ల ప్రేమను నింపుకున్నాడు. వారిద్దరి కోసమే తన జీవితాన్ని జీవించాడు. వారికి రక్షణనివ్వాలని, వారికి భద్రతనివ్వాలని, వారిని ఏ విధముగా కూడా కష్టపెట్టకూడదని ఆయన భావించి ఉన్నాడు. అందుచేత ఈ సినిమాలో ఒక భావన ఏమిటంటే, మరియా బాలయేసులు తప్పిపోతారు, వారు తిరుగు ప్రయాణంలో తప్పిపోతారు. యెరూషలేం నజరేతుకు వెళ్ళే తిరుగు ప్రయాణములు తప్పిపోయినప్పుడు జోజప్ప గారు పడినటువంటి వేదన, జోజప్ప గారు పడినటువంటి కష్టము అది చిత్రంలో చాలా చక్కగా చూపించి ఉన్నారు. ఆయన విశ్వాస పాత్రుడైనటువంటి వ్యక్తి. మూడవది విశ్వాస పాత్రత. తన భార్య కొరకు, బిడ్డల కొరకు ఆయన ఎంతగా వెతికారు, ఎన్ని గ్రామాలు వెళ్ళారు, ఎన్ని కష్టాలు పడ్డారు అన్నటువంటిది చాలా చక్కనైనటువంటి అంశము. సోదరులారా, కుటుంబములో కష్టాలు వస్తాయి. మన పెద్దలు ఏం చెప్తారంటే, మనుషులు కాకుండా మాలు కష్టాలు వస్తాయా అని. మన కష్టాలు వస్తాయి, సమస్యలు ఎదురవుతాయి, మనము అనుకోనిటువంటి సంఘటనలు మన జీవితంలో దొర్లుతాయి. అటువంటి సందర్భాలలో ఓరిమి, సహనము, దేవుని యందు నిరీక్షణ, హోప్ అంటున్నాము.
ఆ విషయము వచ్చినప్పుడు ఆయన విశ్వాస పాత్రతలోనూ ప్రేమలోనూ కూడా దేవుని యందు అతడు నిరీక్షణ కలిగి, దేవుడు నా దేవుడు మంచివాడు, నేను విశ్వసించిన దేవుడు మంచివాడు, నాకు మంచే చేస్తాడు అన్నటువంటి ఒక గొప్ప ప్రగాఢమైనటువంటి ఆశతో ఆయన జీవించాడు. చివరిగా తన భార్య తన బిడ్డలని కలుసుకుంటాడు. కలుసుకున్నప్పుడు my Jesus I love you అని చెప్తాడు. నా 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 యేసా, మనము యేసు ప్రభు అంటున్నాము, ఆయన అంటాడు ఓ జీసస్ I love you అని అంటాడు. తండ్రిని కౌగిలించుకున్నటువంటి బిడ్డ కూడా తప్పిపోయిన తండ్రిని మళ్ళీ కలుసుకున్నందుకు ఎంతో ఆనందపడతాడు. ఇది ఒక కుటుంబ గాథ. ఆయన ఒక కుటుంబ యజమాని. ఆయన విశ్వాస పాత్రత, దేవుడు తనకు అప్పగించినటువంటి పని బాధ్యతను ఆయన చివరి వరకు కూడా, చివరి శ్వాస వరకు కూడా ఆయన నిలబెట్టుకున్నాడు. అదే విధముగా తన భార్య అయినటువంటి మరియ తల్లికి ఆయన విశ్వాస పాత్రుడైనటువంటి భర్తగా జీవించాడు. సాకుడు తండ్రి అయినప్పటికీ తన బిడ్డ అయినటువంటి యేసు ప్రభుని ఆయన గుండెలకు హత్తుకొని ఆయన్ని పెంచి పెద్ద చేసి ఆయన్ని రక్షకుడుగా మన ముందు, సమాజం ముందు నిలబెట్టాడు. He was a successful man, a successful husband, a successful really a believer. ఆయన విజయవంతమైనటువంటి గొప్ప జీవితాన్ని ఆయన చూపించారు. ఆయన జీవితము సోదరులారా మనందరికీ కూడా ఆదర్శప్రాయమైనటువంటి జీవితము. ఒకటి క్రైస్తవ బిడ్డలుగా, కుటుంబస్తులుగా ఒకటి నీతియుతముగా జీవించడము, రెండవది కష్టపడి శ్రమించి జీవించటము, మూడవది విశ్వాస పాత్రముగా జీవించటం. దీని ద్వారానే నిజమైనటువంటి శాంతి సమాధానము మన జీవితాల్లో చేకూరుతుంది. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, కష్టం లేకుండా ఫలితం రాదు అని మన పెద్దలు చెప్తూ ఉంటారు. అందువలన మన జీవితంలో మనము పునీత జోజప్ప గారి నుంచి నేర్చుకోవలసినటువంటి ఈ గొప్ప ఆదర్శము మన జీవితాల్లో కూడా, వ్యక్తిగత జీవితములో, కుటుంబ జీవితములో, విచారణ జీవితములో, మేత్రాసన జీవితములో, మన శ్రీ సభలో ఇటువంటి శాంతి సమాధానాలు ఆయన చూపించినటువంటి జీవన మాతృక ద్వారా మనకి సంప్రాప్తము అవుతావన్నటువంటిది ఈరోజు ముఖ్యమైనటువంటి ఒక సందేశము. ఆ విధముగా ఈనాడు మన పూజ్యులైనటువంటి ప్రియతమ పునీతులైన జోజప్ప గారిని సన్మానిస్తూ ఆయన పుణ్య వేడుదల ద్వారా దేవుని యొక్క శాంతిని సమాధానాన్ని మనము పొందుదాము. ఆమేన్.